GHMC బీజేపీ కార్పొరేటర్లతో కలిసి జలమండలి ముందు ధర్నాకు దిగిన మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్. భూగర్భ డ్రైనేజీ పనులు పూర్తి చేయాలి, ఎస్ఎన్డిపి పనులు పూర్తి చేయాలి. వర్షాకాలం వచ్చిన పూర్తి కాని పనులు. డబుల్ బెడ్ రూమ్ ఇళ్లకు తాగునీటి సరఫరా అందించాలి. మురికికోపంగా నగరం. సమస్యలతో ప్రజల కుస్తీ అంటూ ప్లకార్డుల ప్రదర్శన.
డబుల్ బెడ్రూమ్లకు మంచినీటి సౌకర్యం వెంటనే. డబుల్ బెడ్రూమ్లకు మంచినీటి సౌకర్యాన్ని వెంటనే. డబుల్ బెడ్రూమ్ల దగ్గర మురికినీటి సమస్యను వెంటనే. డబుల్ బెడ్రూమ్ కాలనీలకు మురికినీటి సమస్యను వెంటనే. మురికినీటి కాలువలలో పేరుకపోయినటువంటి వెంటనే.
ఆగండి ఒక నిమిషం.
మురికినీటి కాలువలో పేరుకపోయినటువంటి మురికిని వెంటనే. మురికినీటి కాలువలో పేరుకపోయినటువంటి చెత్తని వెంటనే. మురికినీటి కాలువలో పేరుకపోయినటువంటి మట్టిని వెంటనే. బస్తీలలో పేరుకపోయిన మురికినీటి వ్యవస్థను వెంటనే. చెర్లల్లో పారుతున్న మురికి నీటిని వెంటనే. చెర్లకు పారుతున్న మురికి నీటిని వెంటనే. విశ్వనగరమా? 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 విశ్వనగరమా?
అన్న ఒక నిమిషం.
పేరుకు మాత్రమే విశ్వనగరం. బస్తీలలో, శివారు ప్రాంతాలలో మురికినీటి కాలువలు లేక, మురికినీటి పైప్ లైన్ లేక రోడ్ల మీదనే మురికి నీళ్లు పారుతున్న దుర్గంధం. ఇవాళ శివారు ప్రాంతాలకు, బస్తీవాసులకు, డబుల్ బెడ్రూమ్లకి తాగే నీళ్ల సౌకర్యం కల్పించడానికి కోట్ల రూపాయలు వాళ్ళకి ఎస్టిమేషన్ ఇచ్చి మీరు కట్టండి అని చెప్తున్నారు తప్ప ప్రభుత్వం మాత్రం స్పందించట్లేదు. ఇవాళ పాత మురికి కాలువలు, పాత మురికి పైప్ లైన్లలో పేరుకపోయినటువంటి ఇవాళ మట్టిని, పూడికను సాఫ్ చేస్తలేరు. వర్షాకాలం ముందు ఏ ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలనో అవి తీసుకోవట్లేదు. పనిచేయని ఎస్టీపీలను బాగు చేసే పరిస్థితి లేదు. కొత్త ఎస్టీపీలను పెట్టే పరిస్థితి లేదు. చెర్లలకు పారుతున్న దుర్గంధాన్ని డైవర్ట్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే విశ్వనగరం మురికి నగరంగా మారుతూ ఉంది. కాబట్టి దీని శాఖను చూసే వ్యక్తి ముఖ్యమంత్రి గారే స్వయంగా కాబట్టి ముఖ్యమంత్రి గారి టైం తీరక, దీని మీద దృష్టి పెట్టక సమస్యలన్నీ పేరుకపోతున్నాయి. కాబట్టి మా గౌరవ కార్పొరేటర్ల తోడుగా నేను కూడా ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి ఇక్కడ మేము ధర్నా పెట్టినాం. ఒకవేళ కనుక ప్రభుత్వం కనుక సానుకూలంగా స్పందించకపోతే, ఇప్పుడే పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడిండు, మనం మాట్లాడుకుందాం, మీరు ఎండి గారితో చర్చలు జరపండి, తప్పకుండా పరిష్కరిస్తామని చెప్పిండు. తప్పకుండా చర్చలు పెడతాం. ఒకవేళ ఈ సమస్యను కనుక పట్టించుకోకపోతే, పరిష్కరించకపోతే రేపు కార్పొరేటర్లకు తోడుగా, నాకు తోడుగా వేలాది మంది ప్రజలతో ఈ జలమండలిని ముట్టడించే ప్రయత్నం చేస్తాం, ఉద్యమ ప్రస్థానాన్ని మొదలు పెడతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయడం కోసం వచ్చినాం.
ఈటల రాజేందర్ అన్న గారు.